హాయ్ అండి, హలో, నమస్తే. sedyam mide thota YouTube ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు పనికిరాని డబ్బాలనుకున్న ఈ కలర్ టిన్స్కి కలర్ వేసి చక్కటి ప్లాంటర్స్ని తయారు చేసి, అంటే వేస్ట్ని బెస్ట్ యూజ్ కింద ఎట్లా చేయొచ్చు అన్నది ఇది అందరికీ తెలిసిందే, తెలియంది కాదు. అయినా నేను చేసుకునే విధానం కొంచెం డిఫరెంట్, అంటే కొంచెం ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది అన్నది నేను చూశాను, నేను కొత్తగా పెట్టుకున్నాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఇలా పెయింట్ అన్నింటికి అన్ని డబ్బాలకి ముందుగా వాటికి సైడ్స్ ఉన్నటువంటి పట్టుకునే హ్యాండిల్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకున్న తర్వాత జస్ట్ మీ దగ్గర ఏ రంగు ఉంటే ఆ రంగు పోయండి. అయితే ఏ రంగు ఉంటే ఆ రంగు అన్నప్పుడు ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే, మనము రెడ్కి వైట్ కాంబినేషన్, వైట్కి రెడ్ కాంబినేషన్, రెడ్ మీద బ్లాక్, వైట్ మీద బ్లాక్, వైట్ మీద గ్రీన్ కానీ బాగానే ఉంటుంది. కానీ ఏదో ఏదో కలరు వేసేసాము అంటే మాత్రం అంత అట్రాక్టివ్గా ఉండదు. అది దృష్టిలో పెట్టుకొని కలర్ కాంబినేషన్ బాగా పెట్టుకోవాలి. ఇక సెలెక్షన్ ఆఫ్ పెయింట్స్లో ఎనామిల్ is best, enamel వేసేస్తే బాగుంటుంది. కొన్నిసార్లు ఫ్యాబ్రిక్ కలర్స్ కూడా మనం వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు, మనం వేసుకోవచ్చు. రెండిట్లలో ఏదైనా సరే కలర్ మన దగ్గర ఉన్నది అంటే ఉన్నదాన్ని యూజ్ చేసుకోవడం, లేదు అంటే చిన్న డబ్బా తెచ్చుకుంటే సరిపోతుందండి. గడపలకు ముగ్గేసే చిన్న డబ్బా ఉంటుంది కదా, అది చాలు. ఈవెన్ ఎల్లో మీద కూడా మనకి ఎల్లో మీద రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ బాగుంటుందండి. సో ఫస్ట్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా హెవీగా చేస్తున్నప్పుడు యూనిఫామిటీ is good. అంటే ఓ 10 డబ్బాలు ఉన్నాయి, ఓ 12 డబ్బాలు ఉన్నాయి అనుకోండి, ఒకేలాగా వేస్తే మనం సెట్ చేసినప్పుడు చాలా బాగా కనపడతాయి. అందుకని నా దగ్గర ఇప్పుడైతే ఈ 16 డబ్బాలు ఉన్నాయండి. 16 డబ్బాలకి రెడ్ కలర్ పూసేసి రెడ్ తర్వాత వైట్తో పెయింట్ వేద్దామన్నది డిసైడ్ అయ్యి కూర్చున్నాను. ఇందులో పెయింట్ వేయడానికి సరే వచ్చిన వాళ్ళు వర్లీ పెయింట్ వేసుకోవచ్చు, ముగ్గులు వస్తే ముగ్గులు వేసుకోవచ్చు. సరే టైం లేదు కానీ ఇలా ఉండాలి అంటే ఫటాఫట్ అలాగే ఏదో ఒకటి ఏది వస్తే అది వేసేయచ్చు. ఎట్లా వేసినా ఏంటంటే అన్ని డబ్బాలకి ఒక్కలాగా ఉండాలి. అది ఒకటి గుర్తుపెట్టుకుంటే మనం అన్నీ చూడగానే బాగా యూనిఫామ్గా కనపడితే అబ్బా బాగున్నాయి అన్నట్టు అనిపిస్తుంది. నిజంగా బాగా రాకపోయినా కూడా కలర్ కాంబినేషన్ it self మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని కలర్ కాంబినేషన్ గుర్తుపెట్టుకొని మీరు ఏదైనా సరే అన్ని డబ్బాల మీద ఒకేలాంటి డిజైన్, అంటే ఒక సెట్ ఓ 12, ఓ 16, 15 మీ ఇష్టం, అవన్నీ ఒక చోట పెట్టినప్పుడు లుక్ చాలా బాగుంటుంది. స్పెషల్లీ మనకి బాల్కనీస్ గోడలు కొంతమంది పెద్దగా ఉంటాయి, అలా గోడ వచ్చిన చోట కూడా పెట్టుకోవచ్చు. నాకు అట్లా గోడ రాలేదు, ఎట్లా పెట్టాలని ఆలోచిస్తే ముందైతే ఫస్ట్ ఒక పెయింట్ వేసేస్తే కనీసం ఒక స్టాండ్ మొత్తానికి దీనికి పెట్టవచ్చు అనేసి అనిపించింది. సో దీంట్లో ఇవి పాత డబ్బాలు ఏవి ఉన్నాయి అన్నీ ఒక చోట వేసేసాను. కొన్నిటికి అంతకుముందే ఏదో పిచ్చి పిచ్చి రంగులు కొన్ని వేసాము, కొన్ని వేయలేదు. అటు అన్నిటి కూడా కామన్గా ఇప్పుడు నేనైతే రెడ్ కలర్ పూసేసానండి. రెడ్ కలర్ పూసేసి దాని మీద వైట్, నాకు డిజైన్ వచ్చా రాదా అని మాత్రం మీరు పరిశీలించకండి. జస్ట్ ఆ బ్రష్ని పట్టుకొని ఏదో ఒకటి చిన్న డిజైన్ లాగా అన్నీ యూనిఫామ్గా ఒకలాగా ఉండేలాగా మాత్రం గీసానండి. మీ ఇష్టం, మీకు మంచి ఆర్టిస్టులు అయితే మీ ఇష్టం వచ్చినట్టుగా గీసుకోండి. ఇక వర్లీ ఆర్ట్ అంటారా, ఇది బెస్ట్. నేను ఇంతకుముందు బ్లాక్ వాటి మీద అప్పుడు కొంచెం టైం ఎక్కువగా ఉంది, వర్లీ ఆర్ట్ వేసాను, అది సూపర్, ఇక దానికైతే తిరుగులేదు. లేదంటే ఇట్లాగా మనం ఉన్న దాంట్లో మనకు తోసినట్టుగా ఇంకా చుక్కలు చుక్కలు పెట్టి కూడా బాగా డిజైన్స్ వేస్తారండి. ఓన్లీ అంటే ముగ్గు అదేమి ఉండదు, మధ్యలో పెద్ద చుక్క, తర్వాత చుట్టూ చిన్న చుక్కలు, వాటి చిన్నగా ఇట్లాగా ప్రొలాంగ్ చేస్తూ అదొక డిజైన్ ఉంటుంది. అట్లా కూడా మనం చేసుకోవచ్చు. అట్లా చేసినా పర్వాలేదు. నేనైతే ఈ డబ్బాలో పైన ఒక డిజైన్, కింద ఒక డిజైన్ ఇచ్చాను, మధ్యలో ఏవో చుక్క ఒక పువ్వు, చుక్క పువ్వు పెట్టేశాను. దాంతో పర్వాలేదు అనిపించింది. అంటే మరీ ఎంటీ ఉన్న డబ్బాలకును ఈ కలర్ వేసిన తర్వాత డిఫరెన్స్ కనబడుతుంది కదా, అంతే. అందుకని ఇలా వేశాను. సరే, మీరు ఎలా వేసుకుంటారో మీ ఇష్టం అనుకోండి, ఎవరికి తోచినట్టు వాళ్ళు. అయితే ఈ రంగు డబ్బాలు మా దగ్గర లేవండి, రంగు డబ్బాలే కావాలంటే కాదండి, ఆఖరికి బాటిల్స్కైనా వేయచ్చు. కొంచెం పెద్దగా ఉండాలి, మరీ చిన్న చిన్న వాటికి వేసి ఇంత శ్రమపడి ఈ శ్రమ అంతా వృధా అవుతుంది. ఎందుకంటే ఇంతసేపు టైం తీసుకుని మనం చేసినటువంటివన్నీ కూడా ఇన్ని డబ్బాలకు ఒకసారి వేసుకున్నాక, ఇంత గంట సేపు కూర్చొని ఇన్ని చేసుకున్నాక, చిన్న చిన్న డబ్బాలు అయితే మొక్క మొలవదు, అంటే పెరగదు, ఎదగదు. ఇప్పుడు ఈ డబ్బాలు అనుకోండి, మీకు ఒక కనకాంబరం సైజు ఇవి వస్తాయండి చక్కగా. వీటైతే రంధ్రాలు పెట్టుకుంటున్నామండి. వీటన్నిటికి కూడా చక్కగా 5 రంధ్రాలు అయితే పెట్టుకుంటున్నాము. ఏదో మా ఆయన పెడుతున్నాడు, కొంచెము అది ఎలక్ట్రిక్ దాన్ని భయపడిపోయి ఆయన పెడుతున్నాడు. పెట్టిన తర్వాత నేను ఏం చేశానంటే ఇవన్నీ కూడా ఈ మెట్ల మీద పెడితే ఎలా ఉంటుందని, ఈ మెట్లకు ఆల్రెడీ రెడ్ కలర్ ఉంది, అయినా సరే పక్కన అయితే పెట్టేశానండి. అంటే ఇంకా సాయిల్ మిక్స్ను ప్లాంట్ సెలెక్షన్ అవ్వలేదు. సరే పెడితే ఎలా ఉంటుందో అని చూసి పెట్టానండి. పెడితే మాత్రం బాగుంటుంది అని, సూపర్ లుక్ ఉందని అనిపించింది. మీరు కూడా పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.